దాదాపు 2019-24 మధ్య కాలంలో ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో దాదాపు 40 మంది వ్యక్తుల పాత్ర ఉన్నట్లు సుప్రీంకోర్టు నియమించిన సిట్ దర్యాప్తు సంస్థే స్పష్టంగా చెప్పినప్పటికీ దానిని ఏమారుస్తూ దానిని తప్పుదోవ పట్టే విధంగా ఆయన చెప్పడం జరుగుతోంది. సిట్ ఇచ్చిన దర్యాప్తులో ఎన్డీఆర్బి రిపోర్ట్ ఆధారంగా సిట్ ఇచ్చిన నివేదికలో నెయ్యిలో జంతువు కొవ్వు కలిపినట్లు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎన్డీడీబీ రిపోర్ట్లో కూడా ఆ నెయ్యిలో జంతు కొవ్వు కలిపినారని చెప్పి చెప్పడం జరిగింది. 16/7/24, 23/2024 తారీఖున నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు టీటీడీకి ఇచ్చిన నివేదికలో కూడా జంతు కొవ్వు అవశేషాలు ఉన్నట్లు స్పష్టంగా చెప్పినట్లు సిట్ దర్యాప్తులో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఏ రాజకీయ పార్టీనో లేకుంటే ఇతర వ్యక్తులో చెప్పే విషయాలు కాదు. కేంద్ర సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ అధికారుల ఆధ్వర్యంలో నడిచిన సిట్ దర్యాప్తులోనే ఇవన్నీ చెప్పినప్పటికీ వాటిని పట్టించుకోకుండా తమ హయాంలో తప్పు జరిగింది, మా వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామి భక్తులకు, హిందూ సమాజానికి ఆయన క్షమాపణ చెప్పాల్సింది పోయి మళ్ళీ దాన్ని అడ్డంగా వాదన చేయడం జరుగుతోంది. క్రిస్టియానిటీని పాటించే బ్రిటిష్ పాలకులు కూడా ఏ రోజు కూడా వెంకటేశ్వర స్వామిని కదిలించాలనో లేకపోతే అక్కడ ఉన్న ఆభరణాలనో లేకుంటే ఆస్తులను దోపిడీ చేయాలనే ఆలోచన ఏ రోజు కూడా చేయలేదు. కానీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి గారికి కూడా ప్రమాదం పుట్టుకొచ్చింది. అందరూ కూడా కలియుగ వైకుంఠుడైన వెంకటేశ్వర స్వామికి అందరూ కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని చెప్తా ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏడు కొండలు కాదు, ఇవి రెండు కొండలే అని చెప్పి దాన్ని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా కూడా రెండు కొండలుగా దీన్ని గుర్తించాలని చెప్పి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సందర్భంగా హిందువులలో అందరూ కూడా తిరుగుబాటు వచ్చిన తర్వాత, వ్యతిరేకించిన తర్వాత ఆ నిర్ణయం నుంచి ఆయన వెనక్కి పోవడం జరిగింది. దాదాపు 235 కోట్ల రూపాయల అక్రమాలు జరిగినాయి. ఈ 5 సంవత్సరాలలో టీటీడీ ఉద్యోగులు, అప్పటి పాలక మండలి, అప్పటి వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కలిసి ఇంత ధనాన్ని దోపిడీ చేశారని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా దానిని జగన్మోహన్ రెడ్డి అంగీకరించకుండా కల్తీ లేదని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం అర్థం కావడం లేదు. ఆఖరికి అది నెయ్యి కాదు, కొన్ని నూనెలు అంటే పామాయిలు లేకుంటే ఇతర లాంటి వేరుశనగ నూనెలో బల్క్గా తీసుకొని వచ్చి దానికి కొంచెం నెయ్యి ఫ్లేవర్ వాసన వచ్చేదానికి కొన్ని రసాయనాలు కలిపి ఆ లడ్డూలో తయారు చేశారని చెప్పి కూడా నివేదికలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ అంటే ఆఖరిగా మనకు అర్థమయ్యేది ఏంటంటే నెయ్యిలో నూనె కల్తీ చేయలేదు, నూనెలో నెయ్యి ఫ్లేవర్ వచ్చేదానికి కొన్ని రసాయనాలను కలిపి ఆ వాసన వచ్చే విధంగా చేసిన కుట్రలో భాగంగా. అంటే దీనికి అంతా కారణం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న హిందూ జాతిని, హిందువుల మనోభావాలను దెబ్బతీయాలి, కేవలం తను ఆరాధించే దేవుడే గొప్పవాడు, హిందూ మతాన్ని సర్వనాశనం చేయాలనే ఒక దుగ్ధతో, అక్కసుతో ఈ దేశమంతా కూడా మతాంతీకరణ జరగాలని, హిందువులు అనేవాడు ఎవరు కూడా బతికి బట్టకూడదనే ఒక దుష్టమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు కూడా ఆ కార్యక్రమాల శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక సందర్భాల్లో గత 5 సంవత్సరాల్లో మనం చూసినప్పుడు అనేక హిందూ దేవాలయాలపైన దాడులు చేసినా, లేకపోతే దానికి సంబంధించిన రథాలను ధ్వంసం చేసినా, లేకుంటే దేవతా విగ్రహాలను చిరచ్ఛేదం చేసినా కూడా ఏ ఒక్కరిని కూడా అరెస్టు చేయకుండా, ఏ ఒక్కరిని కూడా శిక్షించకోకుండా, కేసులు నమోదు చేయకోకుండా ఉన్నారంటే హిందూ జాతి పైన, హిందూ మతం పైన ఎంత విద్వేషపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడో, ఆయనకు ఆయన కుటుంబానికి ఎంత విద్వేషపూరితంగా హిందువులు కనపడుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ముఖ్యంగా హిందూ సమాజానందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ హిందూ సమాజానికి వ్యతిరేకంగా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా తమ కులదైవంగా, తమ ఆరాధ్య దైవంగా భావించే వెంకటేశ్వర స్వామినే లెక్కబెట్టని వ్యక్తి మామూలు ప్రజలను లెక్క పెడతాడా అని చెప్పి ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాదాపు వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్న, చిన్న అప్పన్న కోట్లాది రూపాయల లంచాలు తీసుకొని పనికి మాలిన కంపెనీలందరినీ కూడా టీటీడీలో కాంట్రాక్టర్లుగా నమోదు చేయించి వారి ద్వారా ఇవన్నీ కూడా సరఫరా చేయడం జరిగింది. కరుణాకర్ రెడ్డి హయాంలో అదే కంపెనీలు సరఫరా చేశాయి, కానీ మాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఏదీ లేకపోతే అశోక్ సింఘాల్ గారిని ఎందుకని అక్కడి నుంచి బదిలీ చేయడం జరుగుతుంది. అశోక్ సింఘాల్ గారి పాత్ర ఉంది.
మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ 235 కోట్ల రూపాయలు జరిగిన అవినీతి ఎవరి జేబుల్లోకి పోయింది, దీని అంతిమ లబ్ధిదారులు ఎవరు, దీన్ని తేల్చాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతకు ఎంత చేరింది, ఆ కాలంలో టీటీడీ పాలక మండలి చైర్మన్లుగా పాలక మండలి సభ్యులుగా ఉన్న వారికి ఎంత చేరిందని చెప్పి కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. దీనిపైన సమగ్ర దర్యాప్తు జరపాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తునిగా కూడా విజ్ఞప్తి చేస్తాను. సాక్షాత్తు విజయభాస్కర్ రెడ్డి అనే ఒక టీటీడీ ఎంప్లాయ్ అప్రూవర్గా మారి దీనిలో ఈ కుంభకోణం జరిగింది, మేము నూనెల్లో ఫ్లేవర్స్ కలిపాం, దీని ద్వారా నాకు ఇంత డబ్బు ఆయాచితంగా లబ్ధి చేకూరిందని చెప్పి అప్రూవర్గా మారడం జరిగింది. తను ఏదైతే లంచంగా తీసుకున్నాడో వాటిలో కొంత భాగాన్ని ప్రస్తుతం తన దగ్గర ఉన్న కొంత ధనాన్ని ఆయన ప్రభుత్వానికి కూడా వెంటనే ఈ సరెండర్ కూడా కోర్టుకు కూడా సరెండర్ కూడా చేయడం జరిగింది. ఇంత జరుగుతున్నా కూడా దీన్ని ఏదో విధంగా భక్తులకు సరే సమాజంలో తప్పులు జరుగుతుంటే తప్పులు జరిగినప్పుడు దాన్ని సర్దిద్దుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఇన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఈ రాష్ట్ర అధినేతగా ఉన్న వ్యక్తి తన 5 సంవత్సరాల పరిపాలనలో తెలుసో తెలియకో తప్పులు జరిగాయి, దీన్ని క్షమించండి అని చెప్పి ఒక మాటని హిందువుల మనోభావాలను ఆయన రక్షించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. అట్లా కాకుండా సబ్జెక్టును డైవర్ట్ చేయాలని చెప్పి రోజుకొక పద్ధతిని ఎంచుకుంటూ ambati rambabu గారితో మాట్లాడించడము, లేకుంటే jogi ramesh కుమార్తో అసభ్యంగా మాట్లాడించడము, దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటే వారిని పరామర్శించేదానికని చెప్పి మళ్ళీ ఆయన పరామర్శ యాత్రలు చేస్తాడు. అవి పరామర్శ యాత్రలా లేకుంటే కనుక శవయాత్రలా కూడా అర్థం కావడంలే.